వర్కౌట్ అయింది అలా.
Trinadha Rao గారు డైరెక్టర్.
Trinadharao గారు,
సో ఇందాక మీరు స్టేజ్ మీద మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిని కామెంట్ చేశారనుకోవచ్చా, అల్లు అర్జున్, అసలు ఏంటి?
ఏ ఊరికి నేను సరదాగా ఏదో మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం తప్ప.
కానీ అది చాలా సీరియస్ ఇష్యూ కదా, ఇండస్ట్రీని ఊపేసిన ఇష్యూ.
వద్దు వద్దు వద్దు,
అట్లాంటి దాన్ని మీరు కామెడీ చేశారు, ఎట్లా చూడాలి?
నా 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 ఏదో సరదాగా నవ్వించే ప్రయత్నం తప్ప అది మీరు దాన్ని పెద్ద చేయకండి.
ప్రసన్న గారు, ప్రసన్న గారు,
అంటే అదొక ఒక
Sundeep Kishan గారు.
అంశు గారు, అంశు.
సెటైర్ లాగా అనిపించింది, అది బయటికి పోట్రే. Trinadha Rao గారు, ఇందులో రావు రమేష్ గారి మీద ఖుషి సీన్ పెట్టారు, ఆలోచన ఎవరిది?
యా, యాక్చువల్లీ అది స్టోరీలోనే ఉంది. అది దాని మీద ఒక చాలా పెద్ద డైలాగ్ కూడా రాశారు ప్రసన్న గారు. నిజంగా ఆ డైలాగు ఒకవేళ యాక్సెప్టెన్సీ అయితే మాత్రం థియేటర్లో ఒక ఏమంటారు, ఒక పెద్ద బ్లాస్టే. కానీ మరి అది చెప్పాలో.